మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అందరికీ శుభాభివందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని మెండైన ఆశీర్వాదాలు మనందరికీ అనుగ్రహించబడును గాక. ఆమేన్. ప్రస్తుతం మన దేశం అంతా కూడా చాలా హడావుడిగా ఉంది ఎన్నికల పరిస్థితిని బట్టి. మరో 2 రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. అందరము కూడా ఓట్లు వేయబోతున్నాం. ఈ పరిస్థితుల్లో అనేక రాజకీయ పార్టీలు ప్రచారం చేస్తూ ఉన్నాయి. మా పార్టీకి ఓటు వేసి గెలిపించండి అంటే మా పార్టీకి ఓటు వేసి గెలిపించండి అంటూ పార్టీలన్నీ కూడా ప్రచారాన్ని విస్తృతంగా చేస్తూ ఉన్నాయి. ఇది సాధారణంగా జరిగేది. అధికార పార్టీ కానివ్వండి, ప్రతిపక్షాలు కానివ్వండి, చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉన్నాయి గెలుపు ఎవరికి రాబోతోంది అని. అయితే ప్రతి పార్టీ వారు కూడా అధికారం మాకొస్తుంది, మేమే గెలుస్తాం అని అంటున్నారు. చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు, ధైర్యంగా చెప్తున్నారు. మరి బయటికైతే అలా కాన్ఫిడెంట్గా ధైర్యంగా చెప్తున్నారు, కానీ వారికి కూడా లోపల ఎంతో కొంత టెన్షన్. ఎందుకు అనంటే ఈ గెలుపోటములు నిర్ణయించుకునేది వారైతే ఆ భయం ఉండదు. కానీ వారి గెలుపోటములు నిర్ణయించేది ప్రజలు, ప్రజల చేతుల్లో ఉంది. కనుక ఎంతో కొంత లోపల టెన్షన్ అనేది ఉంటుంది. గెలిచిన వారు తలెత్తుకుని తిరుగుతారు, ఓడిన వారు తగ్గాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కనుకనే ఈ ఆందోళన అనేది సాధారణంగా వారికి ఉంటుంది. అయితే అది బయటికి కనిపించదు. సరే, ఆ పార్టీల యొక్క పరిస్థితి, ప్రచారము ఇలా ఉంటే, ముఖ్యంగా ఈ ఎన్నికల్లో ప్రథమమైనటువంటి పాత్రని పోషించేది మాత్రం ప్రజలు అనే సంగతి మనందరికీ కూడా తెలుసు. అయితే ఈ ప్రజలు అధికారాన్ని నిర్ణయిస్తారు, అధికారుల్ని నిర్ణయించుకుంటారు వారి అమూల్యమైనటువంటి ఓటుని వేయటం ద్వారా. ఈ విధంగా వారు నచ్చిన పార్టీలకి, ఇష్టమైన పార్టీలకి ఓటు వేసి అధికారుల్ని ఎన్నుకుంటారు. సరే, ఓట్లు వేసిన తర్వాత ఒక పార్టీకి అధికారం వస్తుంది. ఆ పార్టీ కొన్ని సంవత్సరాలు పరిపాలిస్తుంది. ఈ పరిపాలించే సమయంలో అనేకులు బాధపడుతూ ఉంటారు.
మంచి జరగకపోతే బాధపడుతూ ఉంటారు. అధికారుల వల్ల న్యాయం జరగకపోతే బాధపడుతూ ఉంటారు. అన్యాయంగా ఈ పార్టీకి ఓటు వేసి గెలిపించామే అని అనుకుంటూ ఉంటారు. సాధారణంగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఇది. అయితే ఆ పరిస్థితి ఎందుకు వస్తుంది అనంటే అది ఖచ్చితంగా ప్రజల యొక్క దోషమే. సరైన వారిని ఎన్నుకోకపోవటం, పరిపాలన సమయంలో బాధపడటం, అది ప్రజల వారి యొక్క నిర్ణయాల వలన కలిగినది. దేవుని వాక్యం ఏమని తెలియపరుస్తుంది అని అంటే, సామెతల గ్రంథం 28వ అధ్యాయము 2వ వచనం, దేశస్థుల దోషము వలన దాని అధికారులు అనేకులగుదురు. దేశస్థుల దోషముల వలన అధికారులంట అనేకులు అవుతారు అని వాక్యం తెలియపరుస్తుంది. సరే, దేశస్థుల యొక్క దోషములేంటి అని మనం ఆలోచిస్తే ఒకే ఒక మాట చెప్పొచ్చు, న్యాయంగా పరిపాలించే పార్టీకి ఓటు వేయలేదు అని. ఏంటి ప్రజల దోషం అని అంటే, ఆ పార్టీ నాయకులు సరిగ్గా పరిపాలిస్తారా లేదా అనే సంగతి మొదట తెలియదు. సరే, ఓటేస్తాం. ఈ ఓటేసే క్రమంలో కొన్ని పొరపాట్లు మనుషులు చేస్తారు. ఏమిటా పొరపాట్లు అని అంటే, ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు మా కులానికి సంబంధించిన వాడు, మా మతానికి సంబంధించిన వాడు, ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు అంటే మాకు అభిమానము. ఇలా ఒక పక్షపాత ధోరణితో ఆలోచిస్తూ ఓట్లు వేయటం జరుగుతుంది. ఇలాంటి ఆలోచన విధానం ఉన్నటువంటి ప్రజలకి న్యాయముతో పని లేదు. న్యాయమైన పరిపాలన జరిగిస్తారా లేదా అనే దానితో సంబంధమే లేదు. మాకు ఇష్టమైంది ఓటేస్తున్నాం, మాకు నచ్చాడు ఓటేస్తున్నాం అని అంటారు. ఈ నచ్చడం దేన్ని బట్టి ఉంటది అని అంటే అభిమానాన్ని బట్టి ఉంటది, లేదా కులాన్ని బట్టి ఉంటది, లేదా మతాన్ని బట్టి ఉంటది. ఆ విధంగా ప్రజలు ఓట్లు కనుక వేయగలిగినప్పుడు న్యాయ పరిపాలన లేని అధికారులు అధికారంలోకి రావడం జరుగుతుంది. న్యాయాన్ని విచారించడం తెలియనటువంటి అధికారులు అధికారంలోకి రావడం జరుగుతుంది. దాని వలన ప్రజలే బాధపడేటటువంటి పరిస్థితి వస్తుంది. దీని అంతటికి కారణం ఎవరు అని అంటే ప్రజలే సరిగ్గా ఆలోచించి వివేచించి ఆ యొక్క ఓటుని వాళ్ళు వేయలేదు కనుకనే ఆ పరిస్థితిలోనికి వెళ్ళారు. బాధపడవలసినటువంటి పరిస్థితి వారికి దాపురించింది. న్యాయ పరిపాలన చేయనటువంటి అధికారులను ప్రజలు వారి యొక్క దోషముల వలన ఎన్నుకోవటం జరిగినప్పుడు వచ్చేటటువంటి పర్యవసానాలు ఏంటి అని అంటే ప్రజలు అన్యాయం చేయబడతారు, ప్రజలు నిర్లక్ష్యం చేయబడతారు, ప్రజలు బాధించబడతారు. దీని గురించి బైబిల్ ఏమని చెప్తుంది అని అంటే సామెతల గ్రంథం 28వ అధ్యాయము 12వ వచనము, అలాగే 28వ వచనం మనం చదివినట్లయితే అక్కడ ఇలా రాయబడి ఉంది, దుష్టులు గొప్పవారగినప్పుడు ప్రజలు దాగుకుందురు. రెండు చోట్ల అలాగే రాయబడి ఉంది. ఎందుకు దుష్టులు గొప్పవారైనప్పుడు జనులు దాక్కుంటారు అని అంటే వారి దుష్టత్వం వలన ప్రజలని హింసిస్తారు, పక్షపాత ధోరణితో చూస్తారు, ప్రజలకి న్యాయాన్ని చూపరు. కులాన్ని బట్టి, మతాన్ని బట్టి, ఉన్నత స్థితిని బట్టి, పేరు ప్రఖ్యాతులను బట్టి వారి పరిపాలన ఉంటుంది కనుక అది నచ్చినటువంటి ప్రజలు వారిని చూసి దాక్కోవటం జరుగుతుంది. వారి బారిన పడకుండా భయపడి పారిపోవటం అనేది జరుగుతుంది. ఇలాంటి వారికి ఎందుకు అధికారాన్ని కట్టబెట్టాం అనే ఆలోచన వారిని వేధిస్తుంది. అయితే ఇలాంటి పరిస్థితులు మంచిగా పరిపాలించేటటువంటి పార్టీ ఉన్నప్పుడు కూడా ప్రజల్లో కనబడుతుంది. ఆ వ్యతిరేకత కనబడుతుంది అని అంటే అర్థం మనం గ్రహించుకోవాల్సింది, ఆ పార్టీ అంటే వాళ్ళకి ఇష్టం లేదని, లేదా ఆ పార్టీ నాయకుడు వాళ్ళ కులపోడు కాదు అని, లేదా ఆ పార్టీ నాయకుడు వాళ్ళ మతమోడు కాదు అని. నీతి న్యాయాలు అనుసరించడం మర్చిపోయినటువంటి వాళ్ళు ఇదిగో ఇలాంటి ధోరణిలోనే ఆలోచిస్తూ ఉంటారు. సరైన విధానంలో పరిపాలన చేయని పార్టీని ఎన్నుకున్నప్పుడు ప్రజలు ఇలాగా దాక్కోవటం అనేది జరుగుతుంది. దేవుని వాక్యం ఏం తెలియపరుస్తుంది అని అంటే ప్రభుత్వాలైనా అధికారాలైనా దేవుని వశంలోనే ఉన్నవి అని. దేవుడు న్యాయవంతుడు అనే సంగతి మనకు తెలుసు. దేవుడు న్యాయవంతుల్ని నీతిమంతుల్ని ఇష్టపడతాడని కూడా మనందరికీ తెలిసిన కనీస ఇంగిత జ్ఞానం. నీతిమంతుల్ని ఆయన ఎన్నుకుంటాడు. ఈ నీతిమంతులు అందరికీ సమన్యాయ పాలన చేస్తారు. ఈ నీతిమంతులు పేదలను కటాక్షిస్తారు. అదే దేవుడు కూడా తెలియపరుస్తూ ఉన్నాడు. సామెతల గ్రంథం 29వ అధ్యాయము 7వ వచనంలో ఇలా రాయబడి ఉంది, నీతిమంతుడు బీదల కొరకు న్యాయమును ఆలోచిస్తాడు అని. అలా బీదల కొరకు న్యాయమును ఆలోచించే వ్యక్తి అందరి విషయాల్లో కూడా న్యాయంగానే ప్రవర్తిస్తూ ఉంటాడు. అలాంటి వ్యక్తి దేవునికి ఇష్టముగా ఉంటాడు. మరి నీతి న్యాయము అనుసరించాలి అని అంటే ఎలా జరుగుతుంది అది, ఎవరికి వల్లవుతుంది అది అని అంటే దేవుడు తెలియపరుస్తున్నాడు. ఇదే సామెతల గ్రంథం 28వ అధ్యాయంలో, దుష్టులు న్యాయం ఎట్టిదైనది గ్రహింపరు, యెహోవాను ఆశ్రయించువారు సమస్తమును గ్రహించుదురు. దుష్టులకి న్యాయం ఎలా ఉంటదనేది వారికి గ్రహింపరు, అసలు వారికి అది ఇష్టం ఉండదు.
దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి న్యాయం చేయుటలో ఆసక్తి ఉంటుంది, ఇష్టం ఉంటుంది. ఎందుకంటే వారిని దేవుడు అడుగుతాడు, వారికి ఇచ్చిన అధికారాన్ని సద్వినియోగం చేసుకున్నారా, దుర్వినియోగం చేసుకున్నారా అనే విషయం దేవుడు అడుగుతాడు. కనుక దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి న్యాయము గురించిన ఆలోచన తప్పకుండా ఉంటుంది. అలాంటి ఆలోచన కలిగిన వారు మాత్రమే అధికారం పొందుకోవడానికి అర్హులుగా ఉంటారు. అలాంటి వారిని దేవుడు ఇష్టపడతాడు. అలాంటి వారి అధికారాన్ని దేవుడు స్థిరపరుస్తాడు. ఇదే సంగతి సామెతల గ్రంథం 28వ అధ్యాయము 2వ వచనంలో మనం చూడొచ్చు. బుద్ధి జ్ఞానములు గలవారి చేత దాని యొక్క అధికారము స్థిరపరచబడును. మనం మొదట్లో చెప్పుకున్నాం, ప్రజల యొక్క దోషముల చేత అధికారులు అనేక మంది అయిన వారు వస్తారు అని. అయితే దేశంలో అధికారం మాత్రము బుద్ధి జ్ఞానములు గలవారి చేత స్థిరపరచబడుతుంది అని. ప్రజలలో కూడా ఈ బుద్ధి జ్ఞాన వివేకములు గనక ఉన్నట్లయితే ప్రతి ఒక్కరిని కూడా సమానంగా చూసే పార్టీని ఎంచుకుంటారు. ప్రతి ఒక్కరిని కూడా ప్రేమించే పార్టీని ఎంచుకుంటారు. ప్రతి ఒక్కరికి కూడా సహాయాన్ని అందించే పార్టీని, న్యాయాన్ని తీర్చే పార్టీని ఎన్నుకుంటారు. అలా ఎన్నుకోగలిగినప్పుడే ప్రజలు వివేకంతో ప్రవర్తించిన వారు అవుతారు. న్యాయం తీర్చే నాయకుల్ని, అధికారుల్ని ఎన్నుకోవాలి అని దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. దోషభరితమైనటువంటి ప్రజల యొక్క అనాలోచితమైన నిర్ణయాల వల్ల దేశ ప్రజలే బాధపడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఈ పరిస్థితి రాకుండా ఆలోచించి ఓటుని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట ఒక దైవజనుడిగా మనవి చేస్తూ ఒక సూచనని ఇస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.